Hello నమస్తే, నేను journalist Y N R. A P C M Jaganmohan Reddy పైన రాళ్ల దాడి జరిగింది. అనూహ్యంగా విజయవాడ నగరానికి ఆయన చేరుకుని అక్కడ బస్సు యాత్ర నిర్వహిస్తున్న సందర్భంలో ఆయన పైన చాలా పెద్ద ఎత్తున రాళ్ల దాడి చేశారు కొంతమంది దుండగులు. ఈ రాళ్ల దాడికి పాల్పడింది ఎవరు అనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వర్గాలే ఈ దాడికి పాల్పడ్డాయి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అలిగేషన్. నిజానికి జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం యాత్ర గడుస్తున్న కొద్దీ ప్రధానంగా గుంటూరు, కృష్ణా జిల్లాలకు వచ్చిన తర్వాత రెస్పాన్స్ చాలా ఎక్కువగా ఉంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేస్తున్న అంచనా. అటువంటి అంచనాల్లో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు గుంటూరులో భారీగా సక్సెస్ అయిన తర్వాత విజయవాడ నగరానికి వస్తున్న క్రమంలో విజయవాడలోకి ఎంటర్ అవుతున్న సందర్భంగా చాలా భారీ గ్యాదరింగ్ చేశారు. చాలా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఆ కృష్ణా బ్రిడ్జ్ పై నుంచి జగన్మోహన్ రెడ్డిని రిసీవ్ చేసుకోవడం, బస్సు యాత్ర రావడం, దానికి సంబంధించిన విజువల్స్ అన్ని కూడా ఈవినింగ్ నుంచి చాలా పెద్ద ఎత్తున హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే బస్సు యాత్రకు వస్తున్న భారీ స్పందనను చూసి తట్టుకోలేక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వస్తున్న ఆదరణను చూసి తట్టుకోలేక తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆర్గనైజ్డ్గా చేసిన దాడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. ఒకవేళ ముఖ్యమంత్రికి సంబంధించి ఆయన పాలనకు సంబంధించి ఏమైనా అభ్యంతరాలు ఉంటే నిరసన తెలుపుతారు, ప్లకార్డులు చూపిస్తారు, నల్ల బ్యాడ్జీలు ధరిస్తారు, నల్ల బెలూన్లు ఎగరేస్తారు, ఇంకేదో ఇంకేదో రకమైన నిరసన లాంటివి చూసాం. గతంలో కూడా ఆయన పైన చెప్పు విసిరారు అంటే ఒక ప్రచారం జరిగింది. ఆ చెప్పు ఎవరు విసిరారు, ఏంటి, దానికి సంబంధించిన టెక్నికల్ ఎవిడెన్సెస్ అన్ని ఆ తర్వాత బయటకు వచ్చాయి. తాజాగా నేరుగా రాళ్ల దాడి ముఖ్యమంత్రి పైన చేయడం అంటే ఇది ఒక ఆక్రోషంతో చేసిన దాడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. జగన్కు వస్తున్న ఆదరణ చూసి తట్టుకోలేక చేస్తున్న దాడిగా చెప్తోంది. సాయంత్రం ఐదున్నర ఆరు గంటలకైనా నగరంలోకి ఎంటర్ అవుతే స్టిల్ ఇంకా యాత్ర కంటిన్యూ అవుతుంది అంటే ఏ స్థాయిలో విజయవాడ, గుంటూరు పట్టణాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తీవ్రమైన వ్యతిరేకత ఉంటుంది అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా చాలా సంవత్సరాలుగా రాస్తూ వస్తున్న నేపథ్యంలో, చెప్తూ వస్తున్న నేపథ్యంలో అనూహ్యంగా గుంటూరు, కృష్ణాలోనే చాలా పెద్ద ఎత్తున ఆయనకు ఆదరణ రావడం, మూడున్నర నాలుగు గంటల పాటు బస్సు యాత్రలో కంటిన్యూస్గా జనాలు ఆయనతో పాటు ట్రావెల్ అవుతూ ఉండడం చూసి ఆ దాన్ని తట్టుకోలేక, ఆదరణను తట్టుకోలేక చేసిన దాడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. సో దాడికి పాల్పడింది ఎవరని తొందరలో బయటికి తెలిసే అవకాశం. నేను మీకు విజువల్ చూపిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి పైన ఆయన కంటికి కంటికి తగిలిన గాయానికి సంబంధించిన విజువల్ చూపిస్తున్నాను. సో ఇది కొంచెం ఇక్కడ తగిలింది గాయం, కొంచెం ఏమైనా కింద తగిలి ఉంటే కన్ను పోగొట్టుకోవాల్సిన పరిస్థితి ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారి కన్ను పోవడానికి సంబంధించిన ప్రమాదం ఉండేది ఆ రాయి గనక కొంచెం కింద తగిలి ఉంటే. కను బొమ్మ పైన తగిలిన గాయం కనబడుతుంది. మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ పైన కూడా రాళ్ల దాడి జరిగినట్టుగా సమాచారం అందుతుంది. సో ఈ దాడి తరువాత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ బస్సులోకి వెళ్ళి ప్రాథమిక ప్రాథమిక చికిత్స తీసుకున్న అనంతరం అనంతరం మళ్ళీ యాత్ర కొనసాగిస్తూ ఉన్నారు. సో ఈ దాడికి పాల్పడింది ఎవరు అనే దానిపైన ఇంకా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. క్లారిటీ బహుశా వచ్చే అవకాశం ఈ రోజు రేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ వైపు నుంచి మాత్రం ఇప్పటివరకు ఈ దాడికి సంబంధించిన ఖండన కనపడట్లేదు. దాడికి ఎవరు పాల్పడ్డారు అనే దానికి సంబంధించిన ఖండన కానీ, సో దాడి దాడిని ఖండిస్తున్నట్టుగా కానీ ఎక్కడ కనపడలేదు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి శస్త్రచికిత్స అందిస్తున్న విజువల్స్ కూడా నేను మీకు చూపిస్తున్నాను బస్సు లోపల.
బస్సు లోపల ఆయనకి చ- శస్త్రచికిత్స చేసిన తర్వాత మళ్ళీ ఆయన బస్సు యాత్ర ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. నేను ఇక్కడ బయట ట్రావెలింగ్లో ఉన్నాను. తా ఇప్పుడు నాకు లేటెస్ట్గా ఈ వార్త తెలిసిన తర్వాత ఇమీడియట్గా దీనికి సంబంధించిన సమాచారాన్ని మీకు షేర్ చేసుకోవడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ దాడికి పాల్పడడం ఖచ్చితంగా నో డౌట్ ఇది కూటమికి సంబంధించిన కూటమికి సంబంధించిన నేతలు చేశారా, వాళ్ళు ఆర్గనైజ్ చేశారా పక్కన పెడితే, కూటమిని అభిమానిస్తున్న వాళ్ళు, కూటమిని ఫాలో అవుతున్న వాళ్ళు చేసిన దాడిగానే ఖచ్చితంగా చూడాలి. ఇది ఫ్రస్ట్రేషన్తో చేసిన దాడిగానే ఖచ్చితంగా చూడాలి. సో ఇక్కడ సమస్యలు ఉన్న వాళ్ళు చెప్పుకోవడానికి వస్తే అప్రోచ్ అయ్యే విధానం వేరే ఉంటుంది. సాయంత్రం నుంచి వస్తున్న స్పందన చూసిన తర్వాత ఉక్రోషంతో రెస్పాండ్ అవ్వడం వేరే ఉంటుంది. ఇది ఉక్రోషంతో రెస్పాండ్ అయిన దానిగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. ఓ వ్యక్తికి సంబంధించి ఆయన పడకపోతే, ఆయనకి ఇష్టం లేకపోతే ఆయన పైన రాళ్ల దాడి చేయడం అంటే వాళ్ళు మానసికంగా ఏ రకమైన పరిస్థితిలో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. మానసికంగా ఆ రకమైన పరిస్థితిలోకి వెళ్ళడానికి కారణం ఏంటో కూడా అర్థం చేసుకోవచ్చు. బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నట్టుగా ఆ పార్టీకి వస్తున్న ఆదరణ చూసిన తర్వాత తట్టుకోలేక అటువంటి ఉక్రోషంతో చేసిన దాడిగానే దీన్ని చూడాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతుంది. సో ఈ రకమైన రాళ్ల దాడికి సంబంధించి ఎవరు దీనికి పాల్పడారు అనే దానిపైన ప్రస్తుతం పోలీసులు ఆరాధిస్తున్నారు. సో సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా అక్కడ ఆ టైంలో ఎవరున్నారు, కాట్ బాల్తో, ఇది చేత్తో విసిరిన దానికి కూడా కనపడట్లేదు, ఒక కాట్ బాల్తో దాన్ని ఆయన్ని టార్గెట్ చేసి కొట్టినట్టు కనపడుతుంది, కంటిని టార్గెట్ చేసి కొట్టినట్టు కనపడుతుంది, హెడ్ని టార్గెట్ చేసి కొట్టినట్టు కనపడుతుంది. సో లక్కీగా ఆయన కంటికి తగ్గకుండా కంటి పై భాగంలో తగిలింది, కంటికి ప్రస్తుతానికి ప్రమాదం ఏం లేదు అని చెప్తున్నారు. యాత్ర అయితే కంటిన్యూ అవుతుంది. దీనికి సంబంధించి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ దాడికి సంబంధించి కొంత సంచలనాలు, రకరకాల ఆరోపణలు, చాలా పెద్ద వివాదం రేగడానికి సంబంధించిన ఆస్కారం అయితే ఖచ్చితంగా కనపడుతూ ఉంది. Thank you.